నా రైతులందరికీ నమస్కారం. నేనైతే ఈ రోజు అయితే చెల్లూరుకి అయితే మందుల కోసం అనేది వచ్చాను అంగడి కాడికి. ఇప్పుడు అక్కడ వచ్చేసి ఈ పెద్ద అయితే పరిచయం అయినాడు. ఈ పెద్ద వచ్చేసి వైరస్ ముందు అడుగుతున్నాడు, నాకు వైరసే కంట్రోల్ కాలేదు, నాకు వైరస్ ముందు కావాలని అడుగుతున్నాను. నేను గెజ్జి కంట్రోల్ కాలేదు, నాకు గెజ్జికి ముందు కావాలని నేను అడుగుతున్నాను. ఆయన ఏమన్నా అంటే ఏం పా నీకేం అంత సమస్య అయిపోతుంది గెజ్జి అని నేను అడగడము, ఆయప్ప నన్ను అడగడము, నేను వైరస్ ఏం నీకు అంత సమస్య అయిపోతుందని ఆయప్ప నేను అడగడం, ఇలా జరిగిన తర్వాత చూసుకుందిరాప నా టమాటా తోటలో ఒక టమాటాకాయ ఉన్నా కూడా గెజ్జికాయ కావాలంటే మాట్లాడదు కావాలంటే ఏదో స్టార్టింగ్లో దిగింది ఒకటో రెండు దాంట్లో పిందులు గెజ్జి తప్పితే మళ్ళీ కాయలు అసలు పిందుల మీద గెజ్జే లేదంటున్నాడు. సరే అని చెప్పి మనమైతే వచ్చినాము. ఈ అడ్రస్ నేమ్ వచ్చేసి మనకైతే కొంచెం కొత్త కదా, కర్ణాటక బార్డర్లోకి వచ్చినాము చెప్తాడు అయిపో. ఈ ఊరు అయితే నాకు తెలిసిన విషయం అంటే 15 కిలోమీటర్లు బి కొత్తకోటకి అయితే 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాము. ఏ ఊరు ఇది?
పుట్టకుండ్లపల్లి, మంగానపల్లి హోబళి, చిక్కబళ్ళాపురం తాలూకా,
అంటే ఓబ్లి అంటే గ్రామమా?
కట్టలమరి గ్రామం,
కడతమల్లి గ్రామం అంటే చింతామణి తాలూకులో ఉంది.
చింతామణి తాలూకాలో ఉంది.
యా ఊరు ఇది?
పుట్టకుండ్లపల్లి.
పుట్టకొండపల్లి. ఏం సీడ్ పెట్టినావు ఇది?
ఇది సాహో.
సాహో. ఎన్ని మొలకలు నాటినావు?
7000 మొలకలు నాటిన.
ఇప్పుడు మేమంతా గెజ్జితో సమస్య పడతా అంటే నువ్వేంది వైరస్ సమస్య సమస్య అంటున్నావు కదా.
నాకు వైరస్ వచ్చేదానికి, గెజ్జి వచ్చేదానికి నేను చెలూరుకి ముందుకు పోయినా. ఆనందరెడ్డి ఒక క్యానును 2 పట్లాలు ఇచ్చినాడు. అవి ఎత్తుకొచ్చి కొట్టినా నాకు ముందు 30 రోజులప్పుడు దిగిండే కాయకి మాత్రం గెజ్జి ఉంది. ఈ మందు కొట్టినప్పటి నుంచి గెజ్జి లేదు, వైరస్ ఉంది. వైరస్కి ఏమన్నా ముందు కావాల్సి వస్తుంది.
వైరస్ ఉందంటే ఇప్పుడు నీకు వాన వల్లదేమేదావా?
వానేమో దిన్నము వానే పడతా ఉంది, గెజ్జి లేదు.
దినము వానమన్నా గెజ్జి లేదు,
దిన్నము వాన పడినా గెజ్జి లేదు, గెజ్జి లేదు, వైరస్ ఉంది.
గెజ్జి లేదు, వైరస్ అయితే ఉంది మొత్తం. అంటే ఇది వైరస్ ఇప్పుడు సమస్య అయిపోయింది అంతే.
వైరస్తో సమస్య అయిపోయింది, గెజ్జితో
మేమంతా గెజ్జితో సమస్య పడతా అంటే నువ్వు వైరస్తో సమస్య పడుతున్నావా?
వైరస్తో సమస్య పడతా ఉండా.
నువ్వు చెప్పిన మాట ఏమో కరెక్టే. అంగడికాడ కనిపించి నా తోటలో గెజ్జి లేదు, వైరస్ ఉంది, నాకు వైరస్ సమస్య అవుతుంది, గెజ్జి సమస్య లేదంటే మేము వచ్చి చూసిన తర్వాత ఇదేమో కరెక్ట్గా ఉంది. ఏమంటే ఇది దీంట్లో గెజ్జి అయితే కనిపించలా, మొదట్లో దిగిండే పిందులు కాడ గెజ్జి కనిపిస్తుంది.
అవును,
అంటే ఇప్పుడు ఈ క్యాన్ ఎన్ని రోజులు అప్పుడు కొట్టినావు చెప్పు?
4 రోజులకు ముందు కొట్టినా.
ఇప్పుడు ఈ రోజు నీ తోటకి ఎన్ని రోజులు ఇప్పుడు?
ఈ రోజు 48 రోజులు 50 రోజులు అవుతా ఉంది, 48 రోజులు అవుతా ఉంది.
48 రోజులు అవుతుంది. 48 రోజులు అంటే నువ్వు అప్పటికి 5 రోజులు ముందు అంటే 43 రోజుల్లో కొట్టినావు.
43 రోజుల్లో కొట్టినా.
అంతకు ముందు కూడా గెజ్జి ముందు కొట్టినావు,
అంతకుముందు కూడా గెజ్జి ముందు దాంతో కంట్రోల్ కాల, పెద్ద కాయలకి అంతా గెజ్జి ఉంది.
గెజ్జి ఉంది. పెద్ద కాయల కంటే ఏడో ఒక కాయ ఇప్పుడు ఇది వచ్చేసి ఈ మధ్యలో వైరస్ మందు కొట్టలేదా నువ్వా?
ఏడో ఒక కాయకు ఉంది. ఈ క్యాన్ కొట్టినప్పటి నుంచి గెజ్జి లేదు, లేదు వైరస్ ముందు కొట్టినలే, ఇంకా కొట్టాల.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఈ క్యాన్కి ముందు వైరస్ ముందు కొట్టలా?
కొట్టినాము, వైరస్కు ముందు కొట్టినా, మళ్ళా ఈ క్యాను కొట్టినా,
వైరస్ ముందు కొట్టినావా? ఈ క్యాన్ కొట్టినా వైరస్ కొట్టినా వైరస్ కంట్రోల్ గల
వైరస్ కంట్రోల్ అయిందా అవి కాలా
కాలా. ఇప్పుడు మళ్ళీ వైరస్కే ముందు
తెచ్చిన.
తెచ్చినావు, దాన్ని తెచ్చినా కూడా వైరస్ ముందే కొట్టాలా.
వైరస్ ముందే కొట్టాల.
సీడ్ సాహో సీడ్ అంటే మామూలుగా అందరికీ వైరస్ వచ్చేది, ఇదేం పెద్ద విషయం ఏం కాదు. చలికాలం అంతా వైరస్ వస్తుంది, రోజులు కానీ వస్తాయి. ఇప్పుడు ఏమైనా డ్రిప్ ఎరువులు గిప్ ఎరువులు ఏమైనా వదులుతానవా?
ఏం వదలలేదు, పెద్ద మామూలు కాంప్లెక్స్ లేచిండా, మళ్ళీ ముదులు కేపించిన బొక్కలు పెట్టి అంతే.
డ్రిప్ బొక్కలు పెట్టి అంతే.
మళ్ళీ డ్రిప్ ఎరువులు మాత్రం ఏమి కానీ వదలలేదు, ఏమి కానీ వదలలేదు.
డ్రిప్ మైక్రో న్యూట్రియన్స్ హీట్కి ముందు
అయిపోగా 3.17లో 3.19లో ఇచ్చిండే ఒక క్యాన్, ఒక 10 కేజీలు బ్యాగ్. అది ఒకటి మొదలునా అంతే.
నాగేంద్ర అంగడిలో పనిచేసాను, ఆయన ఇచ్చినాడు, వదిలినాం అంతే.
అవునా? వదిలే, ఏం వదలలేదు, ఏం వదలలే.
మళ్ళీ దాని తర్వాత ఇంకేం మందులు గిందులు ఏం ఇప్పుడు మళ్ళీ ఇంకైతే నీకైతే గెజ్జి సమస్య లేదు, వైరస్ సమస్య అయితే ఉంది. వైరస్కి అయితే నువ్వు జంపు పర్ఫెక్ట్, నో వైరస్ ఇలాంటివి కొట్టుకుంటే సరిపోతుంది. ఇంక ఈ బుద్ధి ఏంది ఇచ్చినాడో నువ్వు ఏంది కొడతావు అనే సంగతి చూద్దాము. కానీ అంటే నీ తోట చూసిన తర్వాత నేను చెప్పే విషయం ఏమంటే, ఎవరైనా 35 రోజుల నుంచి 40 రోజుల్లోపు ఈ సుప్రీం స్పెషల్ అనేది అయితే ఒక స్ప్రే ఇస్తే ఎటువంటి పరిస్థితుల్లో కూడా గెజ్జి పడదనే విషయం అయితే మనం ఈ తోట చూసా ఇట్లా అర్థమవుతుంది. మీరు కూడా చూడొచ్చు. ఇది కొత్తకోటకి 15 కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే ఉంది. ఇప్పుడు ఆంధ్రాలో పక్క ఊరు యాదొస్తుంది చెప్పు?
ఆంధ్రాలో పక్క తుమ్మరకుంట గ్రామం, మళ్ళీ కాపల్లి వస్తుంది.
కాపల్లి వస్తుంది. కాపల్లికిను కర్ణాటక ఊరిలో మధ్యలో ఉంది తోట, మధ్యలో ఉంది.
మధ్యలో ఉంది, మధ్యలో ఉంది, మధ్యలో ఉంది.
నువ్వు ఇట్లా చెలూరుకి పోతావు, అట్లా కొత్తకోటకి పోతావు, మందులకి ఏమైనా కూడా.
కొత్తకోటకు పోతా మందులు.
అంటే మీరు చూస్తే ఇట్లయితే కొట్టచ్చు. ఇంకో విషయం ఏమంటే అర్థమవుతుందంటే, ఈ పెద్ద అయిపోయి మళ్ళీ ఇంకో క్యాన్ కానీ ఇంకో తూరు కానీ ఇలాంటి ముందు నువ్వు మళ్ళీ ఇంకో తూరు కొట్టినావంటే గెజ్జికి గెజ్జే ఉండదు మళ్ళీ.
సరే సరే కొడతాము.
ఎందుకంటే నువ్వు ఈ తూరు మళ్ళీ ఇట్లా క్యాన్ ఒకటి తెచ్చుకొని ఇట్లా మళ్ళీ స్ప్రే చేయించేసినావంటే అస్సలు ఎటువంటి పరిస్థితుల్లో గెజ్జి ఉండదు. నాకు కూడా అర్థమవుతుంది, నీకు కూడా అర్థమవుతుంది కదా.
అవుతా ఉంది.
ఇప్పుడు నువ్వు కావాలంటారా, ఇప్పుడు నేను మీ తోట దగ్గరికి వచ్చినా కదా చూసేదానికి, మా తోట దగ్గరికి రా, మొత్తం గెజ్జె, అందరికీ గెజ్జ. నీకు పక్క తోట లేకలే, మీ ఊరికల్లా లేదు గెజ్జ,
ఉన్నది పక్కన తోటలో ఉంది గెజ్జి, ఫుల్లుగా ఉంది.
ఫుల్లుగుంది.
మా తోటలో లేదు. మా తోటలో ఫస్ట్
నువ్వు చెప్పచ్చు కదా ఈ క్యాన్ ముందు కొట్టుకొని,
మాకు ఇది ఇంకా ఈ
అంటే ఇది పని చేస్తుందా చేయదనే విషయం నీకే తెలియదా?
రిజల్ట్ రాలా. మాకు ఆనందరెడ్డి ఇచ్చినాడు, మేము ఎత్తుకొచ్చి కొట్టినాము. ఆ రిజల్ట్ ఆయన చెప్పేంత వరకు మాకు తెలదు అని చెప్పేసి తోట వచ్చి చూసిపోతా ఉన్నాడు.
అంటే ఆయన తోట వచ్చి మళ్ళీ చూసి చెప్పాలా, ఆయన చూడాలా చెప్పాలా నీకు మళ్ళీ ఈ పని చేసింది అంటే కొట్టేద్దాం అంతే.
చెప్పాలా.
నీకు గుడ్డిగా తప్పి కొట్టు అంటే కొట్టేయడం అంతే, ఏమి ఎట్లా అని అడిగే పని.
కొట్టేది అంతే. మేమేం అడిగలేదు. ఎన్ని లీటర్లు కొట్టాలంటే అన్ని లీటర్లు ఉంటే అంతే.
సరే గిని ఇప్పుడు ఈ క్యాన్గా తీసి పెట్టే నీకు. ఇప్పుడు మీ ఆనందరెడ్డి వస్తాడు ఫీల్డ్కి, నాగేంద్ర అంగిల్లోనే మందులు చేస్తావు, నీకే వైరస్ కంట్రోల్ గల ఎట్లయితే?
అదే చెప్తా ఉండేది. ఆనందరెడ్డిని అడుగుతా ఉండేది, అదే అడుగుతా ఉండా, ఏం కారణము అని చెప్పేసి.
ఇప్పుడు నువ్వు నాగేంద్రని అడుగు, పని చేసి అడగదు, నువ్వు ఓనర్ని అడుగు. ఎదురు వినప్పుడు నీ దగ్గర ముందు తెస్తే నేను గెజ్జి కంట్రోల్ అయింది, నాకు వైరస్ ఎందుకు కంట్రోల్ కలదనే విషయం నువ్వు ఓనర్ని అడిగితే ఆయన చెప్తాడు. మీ ఎంప్లాయ్ వచ్చి ఫీల్డ్ విజిట్ చేసి మీ దగ్గరే మేము మందులు కొని ఒక ఎకరా తోట అందరూ గెజ్జిని కంట్రోల్ చేయకపోతే నేను చేసినాను, ఇప్పుడు నాకు వైరస్ అవుతుంది. ఈ వైరస్ కంటే ఇంకో విషయం ఉంది లేప, కర్ణాటక మొత్తం వైరసే ఉంది.
అది చెప్తారు, ఆ మాట చెప్పేస్తారు,
మీకు ఆ గ్యాల తోలింటుంది అయితే.
ఆ మాట చెప్పేస్తారు. ఉంటా
సరేనా, మీరు రైతులు అయితే కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, చాలా మంది అయితే లాస్ట్ ఇయర్ అయితే కామెంట్లలో కానీ ఇలా కానీ ఏం చెప్పినారంటే సుప్రీం స్పెషల్ అయితే పని చేయదని చెప్పినారు. ఒక ఫార్మర్ వచ్చి కనిపించి ఇది పని చేస్తుందిరా బాబు అంటే వచ్చి అయితే మనం అయితే చూస్తే కూడా తెలిసింది ఇది పని చేస్తున్న విషయం. నన్నే కన్విన్స్ చేశారు చాలా మంది ఇది పని చేస్తుంది చేయదని. నేనే లేట్గా కొట్టుకున్నా. మీరు కూడా త్వర త్వరగా ఎవరైనా కూడా పంటకైతే 2 తూర్లు స్ప్రే చేయండి. 35 డేస్ నుంచి 40 డేస్, 35 రోజులు ఒక రోజు ఇటు అటు ముందు కొట్టేసేసి మళ్ళీ 50 రోజుల నుంచి 55 రోజుల్లో మళ్ళీ ఒక తూరు స్ప్రే చేసేస్తే గిజ్జి అనేది ఉండదనే విషయం అయితే అర్థమవుతుంది. ఇంకా చూద్దాం. నువ్వు ఈ ముందు ఇచ్చినప్పుడు ఎవరైనా తెస్తా అంటే చూపించి చెప్పు, ఆడి కూడా తెస్తాం వీడియో.
ఆడ వేరే పల్లిలో తెచ్చినాడు ఒకడు, నేను తెచ్చినప్పుడు తెచ్చినాడు.
నువ్వు తెచ్చినప్పుడు తెచ్చినాడా అంటే ఆయన కూడా 5 రోజులు అయింటుంది కదా.
ఆయన 5 రోజులు అయింది కొట్టి.
అయితే ఆ అడ్రస్ చెప్పు, మేము కూడా పోయి చూస్తాం. అయితే ఏడనే సంగతి పోయి చూసి కొడతా. అది కూడా ఎట్లా పని చేసిన విషయం చూద్దాం అయితే. ఎందుకంటే వానికి గజ్జి పడింది లేదా, ఇద్దరు ముగ్గురిని కలిస్తే గానీ మనము వీడియోలు చెప్పిన తర్వాత ఆ ఫార్మర్స్ నమ్మేది కానీ నిజమా అబద్ధం అనే దానికైతే.
తెలదు.
నువ్వు వినా పొద్దు స్టాక్ ఉండింది ఇది?
ఉన్నది, ఉన్నది.
ఉండిందా?
ఉన్నది.
నేను అడిగినా పొద్దు స్టాక్ లేదా తవా?
అవునా? మేము పోయినా పొద్దు ఉన్నది.
ఉండింది అయితే.
ఉన్నది.
సరేలే అయితే ఇప్పుడు ఆ అడ్రస్ చెప్పు అయితే మాకైతే పోతాము. సరే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.